నాకే కాదు మా నాన్న మా తాత మా ముత్తాత అందరూ లవ్వాడి పెళ్లి చేసుకున్నారు తెలుసా ప్రేమ గుడ్డుదని మీ వంశాన్ని చూసే కనిపెట్టినట్టున్నారు అది సరే గాని నీ లవ్వర్ ఎవ్వరు నీకు చెప్పడానికి నేను తెలివి తక్కువ నువ్వు చాలా తెలివైన నాకు తెలుసు మరి నీ లవర్ నీకు లవ్ లెటర్ రాసిందంటే అది చదువుకొని ఉండాలి కదా మరి గుమ్మస్తా కూతురు చదువుకుంటూ ఉంటది అంటే ఏంటి గుమ్మస్తా గోంది కూతురు అయ్యోరు సరిపోయింది అది నీకు మామూలే గాని ఏదో లెటర్ చదివి చెప్తాను చదివి చెప్తావా ప్రచారిత అందరిని ఉంటారు ఇదిగో ఇదిగో ఇది నా పే ముత్రం ఎవర వరికిన పడకుండా చదువు అమ్మాయి కంటే అక్షరాల అందంగా ఉన్నాయిరా అమ్మాయి కూడా అందంగా ఉంటది కదా మరి బసవయ్య నా ప్రేమ నీతయ్య ఆ దేంట్రా చెవులు మూస ఆ నేను అవన్న తెలి తక్కున అనుకున్నామేంటి నువు ఉత్తరం చదువుతుంటే నీ చెవులు కనబడతది కదా అందుకని మూసేసా నేను చదివే లెటర్ నా కనబడతదని నా చెవులు మూసేసా బాబబాబాబా సూపర్ రా నీ అంత తెలివే ఈ భూమి మీద పుట్టలేదురా ఇక మీద పుట్ట పోడిరా ఇది చదివే లెటరు కాదురో నవిలే లెటరు నా ఉత్తరం చాలా సంతోషంగా ఉన్నాను వస్తునే తెలుస్తుందిలే ఏయ్ చినేయ్ చినేయ్ మన ఇద్దరం కాసేపా మండపల్లికి వస్తున్నావా ఆ ఒద్దు ఒద్దు వాలొచ్చారమ్మా అయ్యో నేను నీతో మాట్లాడడానికి నేను చూడడానికి అసలు ఇంట్లో వీలు పడడం లేదు నేను నీతో చాలా చాలా మాట్లాడాలి మాట్లాడుకోవచ్చులే మాట్లాడకు తలే అయ్యగారు కూడా ఇంట్లో లేరు వస్తే మా కోసం ఎత్తుకుంటారు హలో యాజి మన్ రా చెప్తున్నాను బోధపడిందా బోధపడిందమ్మా హం చెన్నమ్మ కొండ మీద గుడికి వెళ్ళి వస్తామని చెప్పారు పైగా మరి చెన్నై కూడా కోడి వెళ్ళాడు ఇంకా భయపడతారు ఎందుకు ఆయన నుంచి వర్షం ఆకుండా కురుస్తాది మధ్యలో కార్ రిపేర్ రిపేర్ ఏదైనా అయితే ఎందుకైనా మంచిది ఒకసారి వెళ్ళి చూసాం రై నువ్వు వెళ్ళి పండి అలాగే చూడండి ఆ కారు మంది అనుకుంటానండి అవునయ్యా ఆ బండి టూ నేను అప్పుడే చెప్పాగా బండి రిపేర్ ఏదన్నా ఏంటుందని పక్కన ఆపరా చాలా పొద్దుపోయింది కావాలని మర్చిపోతుంది నా ప్రాణం పోయినా నీకు నేను చేసపరి ఏంది అమర నువ్వు చస్తావ్ అమర వెళ్ళిపో చెయ్యి நீங்க மரோ நீங்க பயப்படாம நான் மாடு விடுறேன் ஆடுடு பே நீங்க பிச்சலega நீட்ட மாதிரி பே తీసుకొచ్చాడు వర్షం పడుతుంది కారు చేయలేమని ఇక్కడ ఉందామని అదోలా చూసాడు చాలా భయం వేస్తుంది ఏం పర్వాలేదు నడిచేదా వెళ్ళిపోదా ఉంది ఏదంటే నువ్వు దశ చదువుకోవచ్చు ఆ మాత్రం అర్థం చేసుకోలేదా

చండబెట్ట గల్ల ఎక్కువగా పెట్టాను ఆ వచ్చే ఒక్క కారణంగా నేను నేను ప్రాణాలతో ఉద్యమతున్నాను నేను బాబు నాలుగు చూపించడం ఇదే ఇంకోడైతే నువ్వు చేసిన తప్పుకి నడికి వేసుకునేవాడు చందమ్మా రే రైతురా ఇవాళతో వాడికి మనకి రుణం తినిపోయాయి చిన్నబ్బాయి వెళ్ళొద్దు నా మాట విను రెండు కుటుంబాలు ఎగిరికి ఒక నౌక లేదవా నా అక్క కూతురు ఒంటి మీద చెయ్యేశాడని తెలుసుకోడా నన్ను నోరు మూసుకొని కూర్చోమంటావా అటు తప్పుగా ఉన్నాయా వాడికి కాలు చెయ్యం నరకందే నేను నిద్రపోను నరికేస్తే నీ పక్క చల్లారిపోతుందా అందుకని పైన పర్వాలేదని చేతలు ముట్టు కూర్చోమంటావా వాడిని చంపేసి వెళ్ళి కూర్చుంటావా పర్వాలేదు జరిగింది విని గాజులు తొడుక్కుని కూర్చోవడం కంటే అదే మేలు ఊళ్ళో నలుగురు చేత మొహం మీద ఉమ్మయించుకోవడం కంటే జైలుకెళ్ళడమే నేను చెప్పేది కొంచెం విను మా నాన్న చిన్నయ్య నెత్తి మీద పెట్టుకుని ఊరేగాడు ఇప్పుడు ఆయన కాయనే నిజం తెలుసుకుని బయటకు గెంటేసాడు ఆ శిక్ష వాడికి చాలు కానీ మీ చెల్లెలు పరువు పోయిందే దాని కారణమైన వాడిని నేను ఊరికే జరిగింది మాస్పోతుందా పోదు కానీ కోపం కొంచమైనా తగ్గుతుంది కదా రెండు రోజులు ప్రశాంతంగా ఉంటే అన్ని కోపాలు పోతాయి అవును నువ్వు కూడా పదిహేను సంవత్సరాలుగా ప్రశాంతంగానే ఉన్నావు కానీ మీ నాన్నకి నీ మీద కోపం పోనేలేదే అలాగే నేను కూడా తప్పుకో వాడి కోపల కూడా న్యాయం ఉంది కోరే ఎవడో చేసింది దాన్ని ఎవడు చేసుకుంటాడు చెప్పు న్యాయంగా చూస్తే వాడు చేసుకోవాల్సిన పిల్ల వాడు మనతో పాటు చిన్న వయసులో వచ్చేసాడు కాబట్టి ఆ కుటుంబానికి విరోధయ్యాడు ఓన్లే తను నాకు మర్యాద ఇవ్వకపోయినా నీకైనా ఇచ్చాడు అచ్చ రేయ్ బండిదేరా ఎందుకయ్య ఎందుకయ్య చిన్నయినా అడగాలి కనుపు తీయడానికి ఎంతమంది కూలీలు కావాలో చిన్నగా తెలుసండి శనక్కాయ లేకుట్లు అమ్మాలో చిన్నగా తెలుసండి ముందు లేదో అయ్యా మరి ఎక్కడికి చెన్నై దగ్గరికి అండి ఎందుకు అదేనండి కౌలు డబ్బులు ఎవరెవరి పేరుతో ఏ ఏ వేయాలి ఈ దివాణానికి కావలసినటువంటి వస్తువులన్నీ ఎక్కడ కొనాలి ఇవన్నీ చెన్నైకే తెలుసండి అడిగి తెలుసుకుందామని బయలుదేరా ఇన్ని రోజులు ఇవన్నీ చెన్నై చూసుకుంటుంటే మీరందరూ ఇంట్లో తినికొచ్చిన ఏం చేస్తారు గాడిదలుస్తారా చే అత్తమా అబ్బా నువ్వు ఉండబోయ్ వంటింట్లో ఇంత ఏమేం చేయాలో ఎంతత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు రెండు రోజులు నుంచి చెన్నై పళ్ళకు రాట్లేదు అడక వెంటనే డ్రైవర్ పంపించి చెన్నైని పిలిపిస్తాడే రెండు రోజులు గాని ఎక్కడికి వెళ్ళావు సముద్రం ఎలా ఉంటదో చూద్దామని వైజాగ్ కి సముద్రంలో నిదుర గోవిందయ్య అయ్యా ఈ లెక్క చూసి పంపి అలా గళ్ళే అగా నీకు లెక్క చూసి డబ్బులు ఇвали మరి ముందే అయ్యా అయ్యో అంటే ముష్టి చేయి చేజ్ అవుతావిడరా నువ్వు ఎప్పుడు వచ్చావు ఎంత ఇవాలి చెప్పు గుమ్మస్తా మీరా నేనండి మీకు లెక్కలు తెలియకపోతే ఎల్లి చెన్నై గారిని అడగండి ఏంట్రా దబాయిస్తున్నావా నన్ను ఉద్యోగం వెళ్ళిపోమన్నారు కదా అంటే ఏడుస్తాడు రా ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియతే ఇప్పుడు మైలు చూసుకోడానికి ఎవరు లేరు రా నా కూతురు కూడా ఇక్కడే పనిచేస్తుంది నువ్వు మైలు జాగ్రత్తగా చూసుకుంటావా అలాగేనండి ఈ ఉద్యోగం పర్మనెంట్ కదండి అది నరకం మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పండి అలా బాగా చెయ్య ఇంట్లోంచి బయట పంపించినంత మాత్రాన నీ ఆత్మ శాంతించదని నాకు తెలుసమ్మా త్వరలోనే అక్కయ్యని నాన్నని కలిపి మన రెండు కుటుంబాలని ఒకటి చేస్తాను ఎనక ముందు చూసుకోకుండా గొడ్డను బాధినట్టు బాధేశారు కూతురు ఏం చెప్తా నమ్మేటి మీద అసలు ఏం జరిగింది ఎలా జరిగిందని ఒక్క మాట అయినా అడిగాడా పెద్ద మనిషి మరి నువ్వైనా చెప్పలేకపోయావేంటి చిన్నయ్యా ఏడుస్తున్నావాద కొట్టాడని బాధపడుతున్నావా పెద్ద కొట్టిన దెబ్బలు బాధపడుతుంటా ఈ నెలలో ఒక్కరోజు కూడా నేను ఆయన విడిచిపెట్టి అలాంటిది రెండు రోజులు అయిపోయింది ఎవ్వరికీ కనపడకుండా రారా అప్పుడు నీ మనసు స్థిమిత లేదే ఆయన తప్ప ఆయన తెలుసుకుని నాకు కబురు చేసేంత వరకు నేను ఆయన మొహం చూడను ఆ దొంగ ముఖం నీ మీద మనసు పడ్డట్టు నాటకం ఆడిందే అనుకో అది నీ యజమాని కూతురు తెలుసు కదా నువ్వెందుకు మనసు పడ్డా సిగ్గిడిసి తన ముందు పంపు సెడ్ స్నానం చేస్తూ నా మీద పడ్డప్పుడు కూడా నేను మనసు పడలేదే కానీ ఒకరోజు అయ్యో ఏంటి అమ్మడు మధ్యగానే పోయిందేంటి పుస్తకాలన్నీ తయారపడతావు పైగా చదువుకో డిగ్రీకి అయితే కూడా మంటలు పాయిస్తావు ఏంటి ఏమైంది నీకు ఇదిగో మర్యాదగా మంటలు అవి అవి నేను చదివి సంపాదించుకున్న డిగ్రీలు వాటిని మంటల్లో వేస్తాను చెప్పేస్తాను నా ఇష్టం అది అడిగే హక్కు నీకు లేదు అవి మంటల్లో వేయకపోతే ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నావే మా నాన్న ఆయన మీద ఒట్టు ఇల్లు ఇలా పడి చేస్తాను తగలబెడుతుంది నువ్వు చదువుకున్న చదువుని కాదు మా పెద్దయ్య పెంచుకున్న ఆశల్ని ఆయన కన్న కళల్ని పర్వాలేదు నా ఆశ నెరవేరినప్పుడు ఎవరు ఆశ తీరినా తీరకపోయినా నా అనవసరం నేను డబ్బు నా దాన్ని లేక నువ్వు నన్ను ప్రేమించడానికి వెనకాడుతున్నావు చూడు మా నాన్న నా పేరు మీద రాసిన ఆస్తుల తాలూకు దస్తావేజులు మొత్తం తెచ్చాను ఇవి కూడా నేను ముందే చెప్పాను అడ్డొచ్చావో చూపిస్తాను ప్రభావతిని నాకు చదువు లేదు డబ్బు లేదు ఇప్పుడే నేను మరి చిన్న పిల్ల ఎన్ని చెప్పినా సరే నువ్వు మా పెద్దయ్య కూతురుని అలాంటిది నేను నేను పెళ్లి చేసుకోవడం మరి అర్ధరావు మారుతావు ఆ రోజు తగిలిపెట్టిన కాగితాలన్నీ నకిలీవైనా ఉండొచ్చు తనకు తెలుసుగా నేను చదువురాని మొద్దునని ఆ పాటిది ఎంత ఆడింది నీ మీద ఎంత పగ అసలు నువ్వు చేసిన తప్పేమిట్రా నీ వెంటబడి తిరిగాను నేనా నేను ప్రేమించమని అడిగాను నేనా నేను పెళ్లి చేసుకోమని అడిగాను ఆ రోజు గుడికి రమ్మంది ఎవరు మనపానికి తీసుకెళ్ళింది ఎవరు చేసినంత నువ్వు చేసి నేను నిజంగా ఆడదాని వారు ఊరుకుంటున్నాను పొరపాటు నమ్మినారు నన్ను అనుమానించి తప్పు పట్టారే దానికి దానికి ఆ రోజు నా నోరు ముసుకుపోయింది కానీ ఈ రోజు మాత్రం నేను ఊరుకులేదు లేదు చెప్పు చెప్పు ఒకే ఒక్క కారణం నిన్ను మా ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి ఎంతో ఇష్టంగా చూసుకునే మా నాన్న నిన్ను అసహించుకోవాలి మా అక్క కుటుంబం పదిహేను సంవత్సరాల నుంచి మా నాన్నకు దూరంగా ఉండటానికి కారణం నువ్వు మా అమ్మ మాకు లేకుండా మా రాజ మర్యాద అందరి మీద అధికారం కన్ను కూతురైన నాకంటే మా నాన్నకి నీ మీద ఎక్కువ ప్రేమ అందుకే అందుకే నేను ఇలా మోసం చేశాను నమ్మించాను అర్థమైందా గుడ్ బాయ్ ఏంటన్నా బాగా ఆకలాతుందా అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ బస్సు కానీ పంపించి రెండు గంటలైంది అప్పటికి ఆలస్యం అవుతుందేమని నా బండి కూడా ఇచ్చి పంపించా ఆ సంతోషించా ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు మరే దీన్ని నడిపించకరావద్దు ఏంటి అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడం చేత కదా మరి ఎందుకు తీసుకెళ్ళట్టు ఏమో మీరు కర్మ తీసుకెళ్ళి ఆకలి చచ్చట్టుగా ఉన్నా ఇడ్లీ ఎక్కడా అదిగో మూటలో వచ్చేస్తాయి నోట్లో ఇడ్లీ రాటం ఏంట్రా రే ఈయన నంబర్ లే కానీ మూట దింపి ఇప్పి చూపిస్తాండి తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటండ అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా ఆకలేస్తుంద్రామ్సీ తెచ్చిపెట్టు నాకు ఆకలిస్తుంది అండి నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఈ నోట్ ఎంతో తెలుసా నేనేమన్నా తెలియ అనుకున్నారా ఐదు వందల నోటు అబ్బో నువ్వే తిని అచ్చుకు మాట్లాడుతున్నావే చాలా ఆకలిస్తున్నాయి బండేజ్ తొందర తీసుకో ఇదండి జరిగింది చిల్లర లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటీస్ పంపిస్తే మొత్తం ఇడ్లు పట్టుకొస్తా ఉంటా చెప్పు వద్దురా ఆకలి చట్నీ సాంబార్ ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని అదే మళ్ళీ మర్చిపోయారు మని మీ నాన్న నాతో ఏం చెప్పాడు இது அர்த்தமும் மல்லி செப்பு நாத்தம் ஒட்டு இட்ல படரா பாட்டு